అంటున్నాం. త్రయీమయం రూపమిదంచ సౌకరం. నీ యొక్క ఈ వేదస్వరూపం ఎలా ఉన్నదంటే, నువ్వు పైకొచ్చి ఒక్కసారి విదిలించావు, విదిలించినప్పుడు నీ రోమాలు తగిలినటువంటి నీళ్లు మా మీద పడింది. ఎంతకంటే భాగ్యం ఇంకేమున్నదయ్యా. ఎందుకంటే స్నానం చేస్తారు, అవభృత స్నానం అని. మొత్తం యజ్ఞమైన తర్వాత ప్రోక్షణ కూడా చేస్తారు. దేనితో? దర్భకూర్చతో ప్రోక్షణ చేస్తారు. ఇప్పుడు నీ ఒళ్ళంతా దర్భలే, దానితో ఇలా విదిలించగానే ఆ కూర్చుతో నీళ్లు పడ్డట్టు పడ్డాయి మా అందరి మీద. దానితో మేము ధన్యులమైపోయాం. విధున్వతా వేదమయం నిజం వపుః జనస్తపస్సత్య నివాసినో వయం సటాసికోద్భూత శివాంబు బిందుబి. సటాసికోద్భూత శివాంబు బిందుబి, ఎంత అందమైన మాట. సటాసికలు, ఆ జూలులాగున్నటువంటి ఆ రోమములనబడే దర్భల నుంచి వెదజల్లబడిన జలము శివాంబు బిందుబి, మంగళకరమైన నీటి తుంపరలు విసృజ్యమానా భృశమీశ పావితా. వాటి వల్ల మేమందరం ధన్యులమైపోయాం. అంటే ఆయన విధులింపు కూడా మన అనుగ్రహం, మనకు అనుగ్రహించడమే. ఇది తెలుసుకోవాల్సినది. హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవ ఫలాధారుడవున్ హవరక్షకుండవగు నీకు అవితతమగునుతులు నర్తుమయ్య ముకుందా అని స్తుతించారు. యజ్ఞరూపుడివి, యజ్ఞమునకు నాయకుడవు, యజ్ఞభోక్తవు. అందుకే నారాయణ నామాలన్నీ యజ్ఞపరంగా వేదాంతపరంగా రెండింటి పరంగా అన్వయించాలండి. ఇక్కడ యజ్ఞపరమైన అన్వయం కర్మకాండలో, ఆత్మపరమైన అన్వయం జ్ఞానకాండలో, రెండింటి పరంగా అన్వయింపబడుతుంది. అందుకే హరి అనే పేరుకి హవిస్సులు ఆహరించువాడు హరి అని పేరు. అది యజ్ఞ విధంగా ఆత్మరూపుడి సర్వ విశ్వానుభవం ఎవడు స్వీకరిస్తున్నాడో వాడు హరి. ఇలాగైనప్పటికీ సరిపోతున్నది. అందుకే హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవ ఫలాధారుడవున్ హవరక్షకుండవగు. ఇది యజ్ఞం యొక్క స్వరూపం. సలలిత వేద శాస్త్రమయ సౌకరమూర్తి దనర్చుచున్ రసాతలమున నుండి వెల్వడునుదారతమేను విదుర్ప తత్సటోచ్చరిత శివాంబు బిందువుల సాధు తపోజన సత్యలోక వాసులమగు మేము దోగి పరిశుద్ధి వహించితిమయ్య మాధవా అని తెలుగులో దేవతలు స్తుతించారు. దేవతలు స్తుతించారు, తెలుగులో చెప్పారు మహర్షితుల్యుడైన పోతన గారు. ఈ విధంగా వచ్చిన వరాహస్వామి ఎప్పటికి వెళ్ళకపోతే తర్వాత కదా ఎలా అండి? అంత అనుగ్రహంతో వచ్చాడు స్వామి మన కోసం ఇవాళ. అటువంటి స్వామి యొక్క స్వరూపాన్ని మరొక్క శ్లోకంతో నమస్కారం చేసుకుందాం. దేవతలు చేస్తున్నది నమో నమస్తే ఖిల యజ్ఞతంతవే స్థితౌ గృహీతామలసత్వమూర్తయే దిష్ట్యా హతోయం జగతామరుంతుదః త్వత్పాదభక్త్యా వయమీశ నిర్వృతాః.
అమల సత్వమూర్తయే భగవద్ అవతార లక్షణం. భగవంతుడు అవతరించినప్పుడు రజోగుణ తమోగుణ దోషము ఇసుమంత కూడా లేని నిర్మల శుద్ధ సత్వంతో అవతరిస్తాడు. అది అవతారంలో కనబడుతుంది. అందుకే సత్వగుణంతో తరించవలసిన నువ్వు ఆ శుద్ధ సత్వగుణాన్ని ఉపాసన చేస్తూ చేస్తూ ఉంటే నీలో రజోగుణ తమోగుణ దోషములు పోయి సత్వగుణం ఉద్బుద్ధమై గుణాతీతమైన స్థితికి వెళతావు. అది తెలుసుకోవాల్సినది. అందుకే మాట చెప్పేటప్పుడు అఖిల యజ్ఞతంతవే అనే మాట వేశాడు ఇక్కడ. అంటే యజ్ఞములన్నింటినీ ప్రవర్తింపజేసేటటువంటి నీ నిర్మలమైన సత్వమూర్తికి నమస్కారము అని చెప్పి, భాగ్యవశాత్తు మా భాగ్యవశాత్తు నువ్వు ఈ రూపము ధరించి అసురుని సంహరింపజేశావు, దేవతల్ని ఋషుల్ని లోకాల్ని అనుగ్రహించేవు స్వామి అని నమస్కరించుకున్నారు. ఇది దివ్యమైనటువంటి వరాహస్వామి యొక్క